ఓంకారేశ్వర క్షేత్రదర్శిని మధ్యప్రదేశ్ యాత్రలో భాగంగా Ujjayani నగరం యొక్క విశేషాలను గురించి మేము ఇంతకు ముందర పోస్ట్ చేసిన వీడియోలో మీతో షేర్ చేసుకున్నాము. ఈరోజు మన మధ్యప్రదేశ్లో ఉన్న ఓంకారేశ్వర జ్యోతిర్లింగంని, మామలేశ్వర జ్యోతిర్లింగంని, సమీపంలో ఉన్న Brahmapuri, vishnupuri ఆలయాలను, మాంధాత పర్వతం మీద ఉన్న గౌరీ సోమనాథ ఆలయంని, మరికొన్ని ఇతర ప్రముఖ ఆలయాలను దర్శిద్దాం. నర్మదా నదిలో పడవ మీద ఓంకారేశ్వర పరిక్రమ చేసి ఆ అనుభూతిని కూడా ప్రత్యక్షంగా పొందుదాం. హాయ్ ఫ్రెండ్స్, మేము మీ పద్మావతి మురళీకృష్ణ మిమ్మల్ని మా Cultural Soul India YouTube ఛానల్కి ఆహ్వానిస్తున్నాం. మేం దర్శించిన ప్రముఖ పుణ్యక్షేత్రములను గురించి వివరిస్తూ ఈ ఛానల్లో వీడియోలను పోస్ట్ చేస్తున్నాము. మా వీడియోలను చూసి మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మా వీడియోలు మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము Indore లోని Rani Ahilya Bai Holker విమానాశ్రయంలోని టెర్మినల్ బిల్డింగ్లోకి అడుగు పెట్టగానే అక్కడ రాణి అహల్యాబాయి విగ్రహంతో పాటు ఆమె జీవిత చరిత్రని ప్రతిబింబించే ఫోటో ఎగ్జిబిషన్ మాకు కనిపించింది. మన దేశంలో వారణాసి, ప్రయాగ, గయా, బద్రీనాథ్ వంటి ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినా Rani Ahilya Bai Holker పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. ఈ రోజున Indore లో అడుగుపెట్టిన మొదటి రోజునే ఆమె గొప్పదనం గురించి ప్రత్యక్షంగా తెలుస్తోంది. ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టి హోల్కర్ రాజవంశానికే తలమానికంగా రాజ్యపాలన చేసిన Rani Ahilya Bai Holker గురించి తెలుసుకోకుండా మధ్యప్రదేశ్ యాత్ర సంపూర్తి చేసినట్లు కాదని నిస్సంకోచంగా చెప్పవచ్చును. మేము తర్వాత పోస్ట్ చేయబోయే Maheswaram దర్శిని వీడియోలో Rani Ahilya Bai Holker గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఎయిర్పోర్టు బయటికి వచ్చి మేము ఏర్పాటు చేసుకున్న ట్రావెల్స్ కారు ఎక్కి ఓంకారేశ్వర్ బయలుదేరాము. ఘాట్ రోడ్లో తరచుగా ట్రాఫిక్ జామ్ ఏర్పడుతూ ఉంటుందని చెబుతూ డ్రైవర్ కారుని వేగంగా పోనిస్తున్నాడు. మేం పది గంటలు అయ్యేటప్పటికీ ఓంకారేశ్వర్లో మధ్యప్రదేశ్ టూరిజం వారి హోటల్ టెంపుల్ వ్యూకి చేరుకున్నాము. హోటల్ టెంపుల్ వ్యూ అన్న పేరుకి తగ్గట్టే హోటల్లో డైనింగ్ ఏరియా నుంచి చూస్తుంటే కింద లోయలో నర్మదా నదిలో పరిక్రమ చేస్తున్న చిన్న చిన్న పడవలు, దూరంగా కొండమీద కట్టిన ఆదిశంకరాచార్య విగ్రహము, అవతల ఒడ్డున మాంధాతా ద్వీపంలో ఓంకారేశ్వర ఆలయం, నదిమీద కట్టిన ఓంకారేశ్వర్ హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్టు కనుల విందుగా కనిపిస్తున్నాయి. మధ్యాహ్నం రెండు గంటల సమయంలో మేము నర్మదా ఘాటుని చేరుకుని హోటల్ రిసెప్షన్లో ఉన్న స్టాఫ్ మాట్లాడి పెట్టిన పడవ మీద నర్మదా నదిలో పరిక్రమ చేయటానికి బయలుదేరాము. సన్నగా పొడుగ్గా ఉన్న అటువంటి మరపడవలను మేము ఎక్కటం అదే మొదటిసారి. వర్షపు చినుకల నుంచి, మధ్యాహ్నపు ఎండవేడి నుంచి కాపాడటానికి పడవపైన ఒక పసుపు రంగు టార్పాలిన్ కట్టారు.
ఎండావానల నుంచి ఆ షేడ్ ఎంతవరకు కాపాడుతుందో నాకు అనుమానమే. పడవ నర్మదా నదిలో వెడుతున్నంతసేపు పడవ నడిపే కుర్రాళ్లు మాకు అక్కడ విశేషాల గురించి చెబుతూనే ఉన్నారు. ఎదురుగా మనకి కనిపిస్తున్న పర్వతాన్ని శివపురి లేదా మాంధాతాపురి అని పిలుస్తారు. కొండకి పైభాగంలో కనిపిస్తున్న తెల్లటి భవనం రాజా మాంధాత కట్టించిన కోట. ఇప్పుడు మనకెదురుగా కనిపిస్తున్నది ఓంకారేశ్వర జ్యోతిర్లింగ ఆలయం. నర్మదా నదికి ఇవతల ఒడ్డున Brahmapuri, vishnupuri ఆలయాలు మనకి కనిపిస్తున్నాయి. వాటి వెనుకగా మామలేశ్వర జ్యోతిర్లింగ ఆలయం ఉంది. నర్మదా నదికి రెండు వైపులా ఉన్న ఓంకారేశ్వర, అమరేశ్వర దేవాలయాలని కలుపుతూ నర్మదా నది మీద ఒక వంతెన నిర్మించబడింది. ఎండ మరీ ఎక్కువగా లేకపోవటంతో పడవ ప్రయాణం చాలా ఆహ్లాదకరంగా సాగుతోంది. నర్మదా నది ఒడ్డున భక్తులు స్నానాలు చేస్తూ కనిపించారు. దూరంగా ఆకాశంలో కమ్ముకు వస్తున్న నల్లటి కారుమబ్బులు చూస్తే ఏ క్షణంలో అన్నా వర్షం పడే సూచనలు కనిపిస్తున్నాయి. అకస్మాత్తుగా వాతావరణంలో మార్పులు రావటంతో వర్షం వస్తుందేమో అన్న భయంతో చాలా పడవలు వేగంగా వెనక్కి వచ్చేస్తున్నాయి. ఎదురుగా నర్మదా నది మీద కట్టిన ఓంకారేశ్వర్ హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్ కనిపిస్తోంది. ప్రస్తుతం మనం నర్మదా కావేరికా నదుల సంగమ స్థానంలో ఉన్నాము. దక్షిణాదిన ఉన్న కావేరీ నది, ఇక్కడ ఉన్న కావేరీ నది ఒక్కటి కాదని గుర్తుపెట్టుకోండి. నదిలో నీరు ఎక్కువగా లేకపోవటంతో మాంధాత పర్వతం చుట్టూ పడవలు తిరగటానికి అవకాశం లేక పడవలన్నీ ఇక్కడి నుంచే వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్నాయి. మేం భయపడ్డట్టుగానే ఒక్కసారిగా మేఘాలు కమ్ముకు వచ్చేశాయి. గాలులు వేగంగా వీస్తుండటంతో పడవలన్నీ ఒక గుట్ట దగ్గర ఆగిపోయాయి. వర్షపు చినుకులు పడుతున్నా లెక్క చేయకుండా కొంతమంది యువతీ యువకులు గట్టుమీదకి ఎక్కి ఫోటోలు తీయించుకుంటున్నారు. గాలులు శాంతించి వర్షం తగ్గిపోవటంతో మేము తిరిగి మా పరిక్రమ మొదలుపెట్టాము. కొద్ది దూరం వెళ్ళేసరికి మళ్ళా వర్షం మొదలైపోయింది. ఈసారి ఎక్కడా ఆగటానికి కూడా లేదు. పడవని ముందుకు తీసుకువెళ్లవలసిందే. వర్షంలో తడుస్తూనే భక్తులు స్నానాలు చేస్తున్నారు. పడవలో టార్పాలిన్ షేడ్ కింద కూర్చొని ఉన్నా మేం తడిసిపోతూనే ఉన్నాము. వర్షంలో తడుస్తూ నర్మదా నదిలో పడవ ప్రయాణం చేయటం, నదికి రెండు వైపులా కనిపిస్తున్న ఆలయాలను చూడటం మాకు ఎంతో ఆనందాన్ని కలుగచేసింది. ఓంకారేశ్వర ఆలయంని దాటి ద్వీపానికి రెండవ పక్కకి వచ్చి వర్షంలో తడుస్తూనే అక్కడ స్నానాలు చేశాము. ఓంకారేశ్వర ఆలయం దగ్గర పడవ దిగి అక్కడ ఏర్పాటు చేసిన డ్రెస్ చేంజింగ్ రూంలో తడిబట్టలు మార్చుకుని ఆలయంలోనికి ప్రవేశించాము.
ఓంకారేశ్వర ఆలయం కింద భాగంలో ఉన్న గోవిందేశ్వర గుహలోకి వెళ్ళాము. ఆదిశంకరాచార్యులు వారు తమ గురువు గోవింద భగవత్పాదులను ఈ గుహలోనే కలిసినట్లు చెబుతారు. ఈ క్షేత్రంలోనే శంకరాచార్యులు వారు ఉపనిషత్తులకు భాష్యం రాశారు. ఈ గోవిందేశ్వర గుహలో ఆదిశంకరాచార్యుల వారి విగ్రహం ప్రతిష్ఠించబడి ఉంది. మేము వెళ్లే సమయానికి ఓంకారేశ్వర ఆలయంలో భక్తుల రద్దీ అధికంగా ఉంది. మేం ఓంకారేశ్వర ఆలయంలో మర్నాటి ఉదయానికి అభిషేకానికి దర్శనానికి ఆన్లైన్లో టిక్కెట్లు తీసుకున్నాం కనుక ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనానికి వెళ్లకుండా మామలేశ్వర జ్యోతిర్లింగానికి బయలుదేరిపోయాము. పడవ దిగి మామలేశ్వర ఆలయం చేరుకోవటానికి నడక మొదలుపెట్టాము. ప్రాంగణంలోకి అడుగు పెడుతుంటే ఎదురుగా మామలేశ్వరుడి ఆలయ శిఖరంతో పాటు మరికొన్ని ఆలయాలు కనిపించాయి. ఎదురుగా కనిపిస్తున్న ఆలయం మామలేశ్వర జ్యోతిర్లింగం. మామలేశ్వర జ్యోతిర్లింగ ఆలయ శిఖరం ఇప్పుడు మనం చూస్తున్నాం. Q లైన్లో నిలబడి ఈ ఆలయ సముదాయంలోని రెండవ పెద్ద ఆలయమైన పార్వతీదేవి ఆలయం పక్కనుంచి మామలేశ్వర జ్యోతిర్లింగ దర్శనం కోసం వెడుతున్నాము. పార్వతీదేవి ఆలయ ముఖద్వారం అద్భుతమైన శిల్పాలతో కనుల విందుగా చెక్కబడి ఉంది. ఈ ఆలయంలో ప్రస్తుతం పూజలు జరగటం లేదు. ఆలయ పునర్నిర్మాణంలో దొరికిన శిల్పఖండాలని ఈ ఆలయం యొక్క గర్భగుడిలో భద్రపరిచారు. మామలేశ్వర్ మహాదేవ ఆలయం మహాశివుడికి అంకితం చేయబడింది. మామలేశ్వరుడు అంటే లార్డ్ ఆఫ్ ఇమ్మోర్టల్స్, అంటే అమరుల అధిపతి అని అర్థం. ఇక్కడ గర్భగృహంలో మామలేశ్వరుడు లింగరూపంలో భక్తులకు దర్శనమిస్తాడు. మామలేశ్వర ఆలయం ఎదురుగా నంది మండపంలో కొలువైయున్న నందీశ్వరుడికి భక్తులు తమ కోరికలను చెప్పుకుంటున్నారు. ఇక్కడ వరుసగా ఉన్న ఉపాలయాలలో శివలింగాలను పాండవులు ప్రతిష్ఠ చేసినట్లు చెబుతారు. అందమైన శిల్పాలతో కూడిన ఈ ఆలయం ప్రాచీన భారతీయ ఆలయ నిర్మాణ శైలిని ప్రతిబింబిస్తుంది. ఆలయ సముదాయంలోనే ఉన్న భైరవనాథ ఆలయం శివుని ఉగ్రరూపమైన భైరవుడికి, హనుమాన్ ఆలయం హనుమంతుడికి, గణేష ఆలయం వినాయకుడికి అంకితం చేయబడ్డాయి. మామలేశ్వర ఆలయ సముదాయంలోని అన్ని ఆలయాలు మనకి ఒక ప్రత్యేక ఆధ్యాత్మిక అనుభూతిని అందిస్తాయి. సాంస్కృతిక వారసత్వంగా వస్తున్న ఈ ఆలయ సముదాయం భక్తులని, పర్యాటకులను ఎంతగానో ఆకర్షిస్తాయని అనటంలో ఎటువంటి సందేహమూ లేదు. ఆలయ ప్రాంగణంలో అక్కడక్కడా చిన్న చిన్న స్థూపాలు కనిపిస్తున్నాయి. వాటిమీద సూర్యచంద్రుల బొమ్మలు, రకరకాల శిల్పాలు చెక్కబడి ఉన్నాయి. జ్యోతిర్లింగానికి జ్యోతిష్ శాస్త్రానికి అనుబంధం ఉంది కనుక వీటిని జ్యోతిష్య శాస్త్రానికి సంబంధించినవిగా భావించవచ్చును. అయితే అక్కడ గైడ్ ఆ స్తూపాల వెనుక ఉన్న అర్థం చెప్పలేకపోయారు. మామలేశ్వర ఆలయం దగ్గర నుంచి ఏర్పాటు చేసి ఉన్న వంతెన లాంటి మార్గం మీద వెళ్ళి మేము అతి పురాతనమైన బ్రహ్మమందిరం చూశాము.
ఇక్కడి నుండి నర్మదా నదిలో తిరుగుతున్న పడవలు, అవతల ఒడ్డున ఉన్న ఓంకారేశ్వర జ్యోతిర్లింగ ఆలయము చాలా అందంగా కనిపిస్తున్నాయి. అదే వంతెన మీదుగా వెనక్కి నడిచి వస్తే విష్ణు మందిరంకి చేరుకుంటాము. విష్ణు మందిరం బయట గోడల మీద, మహామండపంలోని స్తంభాల మీద ఉన్న శిల్పాలను బట్టి చూస్తే ఈ ఆలయం కట్టి ఎన్నో వేల సంవత్సరాలైనట్లు తెలుస్తుంది. ఎందుకంటే ఈ ఆలయంలో విష్ణుమూర్తికి కుడి చేతిలో శంఖము, ఎడమ చేతిలో సుదర్శనము ఉన్నాయి. కలియుగంలో ప్రతిష్ఠ జరిగిన విష్ణుమూర్తి విగ్రహాలకు కుడి చేతిలో సుదర్శన చక్రము, ఎడమ చేతిలో శంఖం ఉండటం మనం గమనించవచ్చును. కలియుగంలో ధర్మరక్షణకి సుదర్శన చక్రం అవసరం అవటంతో కలియుగంలో ప్రతిష్ఠించిన విష్ణు ఆలయాల్లో విగ్రహాలకు కుడి చేతిలో సుదర్శన చక్రం ఉంటుంది. విష్ణు మందిరం దగ్గర నుంచి చూస్తే అవతల ఒడ్డున మాంధాత పర్వతం మీద ఉన్న ఆదిశంకరాచార్యుల విగ్రహము, ఓంకారేశ్వర ఆలయము, యువతల వైపున బ్రహ్మ ఆలయము కనిపిస్తాయి. కింద లోయలోకి చూస్తే నదిలో వేగంగా పరుగులు పెడుతున్న రంగురంగుల పడవలు నీటిలో గీసే చిన్న చిన్న నీటి కెరటాలను చూస్తుంటే ప్రకృతి మనకు అందించిన పెయింటింగ్ లాగా అనిపిస్తుంది. మరుసటి రోజు ఉదయం ఏడు గంటలకి బయలుదేరి ఓంకారేశ్వరుని, మాంధాత పర్వతాన్ని కలిపే వంతెన దగ్గరికి చేరుకున్నాము. వంతెన మీద నడుస్తున్న భక్తులు పోటీలు పడి ఫోటోలు తీయించుకుంటున్నారు. వంతెన మీద నుంచి కింద ప్రవహిస్తున్న నర్మదా నదిని చూడటం మంచి అనుభూతిని కలిగించింది. వంతెన దాటి ఆలయం దగ్గరికి వెళ్లే దారికి చేరుకున్నాం. అక్కడి నుంచి చూస్తుంటే రోప్వే బ్రిడ్జి మరింత అందంగా కనిపించింది. ఇప్పుడు మనం ఓంకారేశ్వర ఆలయంలోకి ప్రవేశించాము. ఆన్లైన్ టికెట్స్ ఉన్న భక్తులు ఎదురుగా ఉన్న ద్వారం గుండా గర్భగుడిలోకి ప్రవేశించి జ్యోతిర్లింగ దర్శనం తర్వాత బయటికి వస్తారు. మనం ఓంకారేశ్వర జ్యోతిర్లింగ స్థలపురాణం గురించి తెలుసుకుందాం. దేవతలు మరియు రాక్షసుల మధ్య యుద్ధం జరిగి రాక్షసులు విజయం సాధించినప్పుడు దేవతలు నర్మదానది తీరంలో శివుడిని ప్రార్థించారు. మహాదేవుడు ఓంకార రూపంలో స్వయంగా ప్రత్యక్షమై రాక్షసులను సంహరించి దేవతలను రక్షించాడని ఇక్కడ స్థలపురాణం చెబుతోంది. దేవతలు ప్రార్థించడంతో మహాశివుడు ఈ క్షేత్రంలో ఓంకారేశ్వర రూపంలో అవతరించాడని చెబుతారు. శ్రీరామచంద్రుడు జన్మించిన రఘువంశానికి మూలపురుషుడు అయిన మాంధాత ఇక్కడి పర్వత శిఖరం మీద అనేక సంవత్సరములు తపస్సు చేసి పరమేశ్వరుని ప్రసన్నుని చేసుకుని ఇక్కడ మహాదేవుడికి ఆలయాన్ని నిర్మించాడని చెబుతారు. అందువలన ఈ ప్రదేశానికి మాంధాతపురి అనే పేరు వచ్చింది. ఈ ప్రదేశం ఓం అనే ప్రణవాకారంలో ఉండి ఓంకారేశ్వర దేవాలయం ఆ ప్రణవంపై బాలచంద్రునిలాగా ప్రకాశిస్తోంది. అందుకనే ఈ క్షేత్రానికి ఓంకారేశ్వర క్షేత్రం అని, ఇక్కడ వెలిసిన మహాదేవుడిని ఓంకారేశ్వరుడు అని పిలుస్తారు.
ఓంకారేశ్వరుడని అమరేశ్వరుడని, అమలేశ్వరుడని కూడా పిలుస్తారు. జ్యోతిర్లింగం అనేది శివుని ఆధ్యాత్మిక శక్తి మరియు జ్యోతి స్వరూపం. ఓంకారేశ్వర జ్యోతిర్లింగం భక్తులకు శాంతిని, మోక్షాన్ని ప్రసాదిస్తుందని భక్తుల విశ్వాసం. ఓంకారేశ్వర క్షేత్రం ఎన్నో ఆలయాల రూపంలో ఆధ్యాత్మికతను, పచ్చటి చెట్లతో కూడిన కొండలను, గలగలపారే నర్మదానది అందాలను కలగలిపి చూపించే స్వర్గధామం అని చెప్పాలి. మేం తీసుకున్న ఆన్లైన్ అభిషేకం టికెట్టు, వీఐపీ దర్శన టికెట్ని ఆఫీస్ రూంలో చూపించగానే వాళ్ళు మాకు ఒక పండిట్ని అభిషేకం చేయించుకోవటానికి అలాట్ చేశారు. ఆ పండిట్ ముందుగా ఎదురుగా ఉన్న మార్గం గుండా గర్భగుడిలోకి తీసుకువెళ్లి అక్కడ కొలువైయున్న ఓంకారేశ్వర జ్యోతిర్లింగాన్ని, ఆ వెనుకనే ఉన్న పార్వతీమాత విగ్రహాన్ని దర్శనం చేయించారు. మహాదేవుడి దర్శనం చేసుకున్నాక ఆ పండిట్ మమ్మల్ని ఆలయ కింద భాగంలో ఉన్న అభిషేక మండపంలోకి తీసుకెళ్లారు. ఆ రోజు మాతో పాటు వచ్చిన ట్రావెల్స్ కారు డ్రైవర్ పుట్టినరోజని తెలియటంతో అతడిని కూడా మాతో పాటు స్వామి దర్శనానికి, అభిషేకానికి తీసుకువెళ్ళాము. అభిషేకం పూర్తయ్యాక మళ్ళా ఆలయం లోపలికి వచ్చి పై అంతస్తులో ఉన్న మహాకాళేశ్వరుడి ఆలయానికి వెళ్ళాము. Ujjayani లో కింద అంతస్తులో మహాకాళేశ్వరుడి ఆలయం ఉంటే పై అంతస్తులో ఓంకారేశ్వరుడి ఆలయం ఉంటుంది. అయితే ఓంకారేశ్వర ఆలయంలో కింద ఓంకారేశ్వరుడి మందిరం ఉంటే పైభాగంలో మహాకాళేశ్వరుడి ఆలయం ఉంటుంది. మహాకాళేశ్వరుడి ఆలయంలో ప్రధాన అర్చకుడు మా చేత మహాకాళేశ్వరుడికి పూజ చేయించారు. ఓంకారేశ్వరుడి దర్శనం చేసుకున్నాక మేము ఒక ఆటోలో మాంధాత పర్వతం మీద ఉన్న ఆలయాలను చూడటానికి బయలుదేరాము. మొదట మేము పాతాళ హనుమాన్ మందిరంలోకి వెళ్ళి హనుమంతుడి దర్శనం చేసుకున్నాము. రామరావణ యుద్ధం తరువాత హనుమంతుడు ఇక్కడ శయనించాడని చెబుతారు. అక్కడి నుంచి బయలుదేరి పక్కనే ఉన్న గౌరీ సోమనాథ మందిరంకి వెళ్ళాము. మూడు అంతస్తులలో నిర్మించబడిన అతి పురాతనమైన గౌరీ సోమనాథ ఆలయం కింద అంతస్తులో గౌరీమాత విగ్రహంకి, లింగరూపంలో ఉన్న సోమనాథుడికి పూజలు జరుగుతున్నాయి. ఈ ఆలయం గౌరీ అనగా పార్వతీదేవి మరియు సోమనాథుడు అనగా శివుడికి అంకితం చేయబడింది. గౌరీ సోమనాథ ఆలయంలో స్ఫటికశిలతో తయారు చేసిన ఆరు అడుగులు ఎత్తైన పెద్ద శివలింగం ఉంది. ఈ మందిరంలో శివలింగ పానపట్టములను దర్శించిన వారికి పూర్వజన్మ జ్ఞానము, అలాగే రాబోయే జన్మల విషయాలు తెలుస్తాయని చెబుతారు. ఈ విషయాన్ని పరీక్షించటం కోసం ఒకసారి ఔరంగజేబు వచ్చాడని, అతనికి రాబోయే జన్మ నీచమైనదని తెలియటం వల్ల ఆయన ఆలయానికి నిప్పంటించాడని చెబుతారు. ఇరుకైన మెట్ల మీదుగా పై అంతస్తులోకి వెడితే అక్కడ ఉన్న చిన్న శివలింగానికి భక్తులు పూజలు చేస్తూ కనిపించారు. ఆలయం ఎదురుగా ఉన్న నంది మండపంలో సోమనాథుడిని చూస్తూ ఉన్న నందీశ్వరుడికి భక్తులు భక్తిభావంతో పూజలు చేస్తున్నారు. ప్రాచీన హిందూ శిల్పకళతో నిర్మించబడిన ఈ ఆలయంలోని శిల్పకళా వైభవం ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది.
అక్కడి నుంచి బయలుదేరి రాజరాజేశ్వరి ఆలయం దగ్గరికి చేరుకున్నాం. ఎదురుగా పద్మాసనంలో కూర్చున్న ఎత్తైన శివుడి విగ్రహం, విగ్రహం పాదాల ముందర పడుకుని ఉన్న చిన్న నందీశ్వరుడి విగ్రహం, శివాలయం కనిపిస్తాయి. శివాలయం ఎదురుగా ఉన్న రాజరాజేశ్వరి మందిరంలో రాజరాజేశ్వరి విగ్రహంతో పాటు నర్మదామాతా మందిరం, సీతారామలక్ష్మణుల విగ్రహాలు, శివలింగం కనిపిస్తాయి. ఓంకారేశ్వర పర్వతం మీద నుంచి నలుమూలలకు కనిపించే ఆదిశంకరుల విగ్రహాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. తిరుగు ప్రయాణంలో ఒకచోట ఆటో దిగి కొండమీదకి సరైన మార్గం లేకపోవటంతో ఒక కిలోమీటర్ దూరం నడిచి రుణముక్తేశ్వర ఆలయం చేరుకున్నాము. రుణముక్తేశ్వరుడిని దర్శించుకుని పావు కేజీ శనగపప్పుని సమర్పించుకుంటే అన్ని రకాల రుణాల నుంచి విముక్తులవుతారని భక్తుల నమ్మకం. ఇదే ఆలయ ప్రాంగణంలో ద్వారకాధీశుడి ఆలయం కూడా ఉంది. ఓంకారేశ్వర క్షేత్రంలో చూడవలసిన అన్ని క్షేత్రములన్నీ చూశాక హోటల్ చెకౌట్ చేసి Maheswaram కి బయలుదేరాము. మన దేశంలోని మరిన్ని ప్రముఖ పుణ్యక్షేత్రముల యొక్క ఆధ్యాత్మికత మరియు చారిత్రాత్మక విశేషాలను తెలుసుకోవటానికి మా Cultural Soul India ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.